బ్రేకింగ్ చూస్తున్నాం. BRS MLA Kaushik Reddy కాసేపట్లో మాసబ్ ట్యాంక్ పోలీసుల ముందు విచారణకు హాజరు కానున్నారు. బంజారాహిల్స్ ఇన్స్పెక్టర్ విధులకు ఆటంకం కలిగించిన కేసులో పోలీసులు విచారించనున్నారు. డిసెంబర్ 4వ తేదీన బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి వచ్చిన కౌశిక్ తన వాహనాన్ని సీఐ వాహనానికి అడ్డుపెట్టి అనుచరులతో హల్చల్ చేశారని పోలీసులు ఆరోపిస్తున్నారు. దీంతో తమ విధులకు ఆటంకం కలిగించారని పోలీసులు గతంలో కౌశిక్ రెడ్డిపై కేసు నమోదు చేశారు. BRS MLA Kaushik Reddy కాసేపట్లో మాసబ్ ట్యాంక్ పోలీస్ స్టేషన్ కు విచారణకు హాజరు కాబోతున్నట్టు తెలుస్తుంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర ద్వారా తెలుసుకుందాం. Good morning Ravichandra. ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం BRS MLA Kaushik Reddy వివాదాల్లో ఉండడం కావచ్చు, లేదంటే పోలీస్ స్టేషన్లకి హాజరవడం విచారణకి. ఈ రోజు మాసబ్ ట్యాంక్ పోలీసుల ముందు విచారణకి హాజరు కాబోతున్నట్టు తెలుస్తుంది. డీటెయిల్స్ ఏంటి?
అయితే ఆశ, గత ఏడాది డిసెంబర్ 4న ఆయన పోలీస్ స్టేషన్ బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ కు వచ్చారు ఫిర్యాదు చేయడానికి. ఆయన ఫోను ట్యాపింగ్ అవుతుంది, ఆయనకు సంబంధించిన సమాచారం ఎప్పటికప్పుడు పోలీసులు తెలుసుకొని ఆయన కట్టడి చేసేట ప్రణాళికలు రూపొందిస్తున్నారంటూ ఆయన బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడానికి వచ్చారు kaushik reddy December 4న. అయితే ఆ రోజు పోలీసులు ముందు అనుమతించారు, ముందు అందుబాటులో ఉంటామని సమాచారం ఇచ్చారు. ఓ ఎమ్మెల్యే, ఆయన హుజూరాబాద్ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నారు. దాంతో అయితే ఆయన అదే సమాచారాన్ని ఇచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్లారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళినట్టుగా సమయంలో పోలీసులు లేకపోవడం, ముఖ్యంగా సిఐ కావచ్చు, అక్కడ ఉన్నట్టుగా ఎస్ఐ అందుబాటులో లేకపోవడంతో ఆయన ఇదే అంశాన్ని అటు సిఐ తోటి ఎస్ఐలతోటి వాగ్వాదం చేసి దాంతో పాటు హల్చల్ చేసిందని చెప్పుకోవచ్చు. దీంతో పోలీసులు అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్ కావచ్చు, ఎస్హెచ్ఓ కావచ్చు, విధులకు ఆటంకాలు కల్పించారన్న ఆలోచనతోటి దాంతో పోలీసుల విధులకు ఆటంకం కల్పించారని కౌశిక్ రెడ్డిపై కేసులు నమోదు చేశారు. ఆ తర్వాత అరెస్టు చేసేందుకు ప్రణాళికలు రూపొందించారు. అందులో భాగంగానే హరీష్ రావును కూడా అదుపులోకి తీసుకున్నారు, కౌశిక్ రెడ్డిని కూడా అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత జడ్జి ముందు ప్రవేశపెట్టారు, జడ్జి కూడా బెయిల్ ఇచ్చారు. దీంతో ఇలాంటి సంఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా చూసుకోండి అంటూ అటు జడ్జి కూడా kaushik reddy చెప్పారు. ఇదంతా జరిగిపోయింది. అయితే ఇదే కేసుకు సంబంధించి వాళ్ళ మాసబ్ ట్యాంక్ పోలీసులు విచారణకు హాజరు కావాలంటూ నోటీసులు ఇచ్చారు. మరొక అర్ధగంట గంట సేపట్లో ఆయన బంజారాహిల్స్ నుంచి మాసబ్ ట్యాంక్ పోలీసుల దగ్గరకు వస్తారు. మాసబ్ ట్యాంక్ పోలీసుల ముందు ఆయన విచారణకు సంబంధించి ఆయన అక్కడ హాజరవుతారని చెప్పుకోవచ్చు. అయితే గత ఏడాది డిసెంబర్ 4 జరిగినటువంటి సంఘటన ఆయన ఇప్పటికీ వదులుతలేదు. అంతేకాకుండా మొన్నటికి మొన్న కరీంనగర్ రివ్యూ సమీక్ష సమావేశం సంబంధించిన అంశంలో కూడా కరీంనగర్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత జడ్జి ముందు ప్రవేశపెట్టారు, మళ్లీ విడుదల చేశారు. దీంతో kaushik reddy అంతకుముందు బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ దగ్గర కేసు కావచ్చు, మొన్న కరీంనగర్ కేసు కావచ్చు, ఈ విధంగా కేసులతోటి గత గత 2 నెలల నుంచి కౌశిక్ రెడ్డి ఇదే కేసులో సంబంధించి వెంటాడుతున్నాయి. దాంతో ఆయన ప్రతిపక్ష ఎమ్మెల్యే కాబట్టి ఈ విధంగా
కానీ రవిచంద్ర, ఏ అంశానికి సంబంధించి కౌశిక్ రెడ్డి పైన పోలీసులు కేసు నమోదు చేయడం కావచ్చు, ఇటు ప్రభుత్వం నుంచి కావచ్చు, కేసులు నమోదైనా బీఆర్ఎస్ నేతలు మాత్రం అతన్ని వెనకేసుకొస్తున్న ప్రయత్నం, కేవలం కక్ష సాధింపుగా ఇచ్చినటువంటి హామీలను అడుగుతున్నాం కాబట్టి ఇదంతా చేస్తున్నారని చెప్పి కౌశిక్ రెడ్డి చెప్పారు. బీఆర్ఎస్ మాజీ మంత్రులు కూడా ఇదే విషయాన్ని చూపిస్తూ ఉన్నారు కదా.
అదే అంశాన్ని చెప్తున్నారు ఆయన. అంటే కావాలని కక్ష సాధింపు కేసులు పెడుతున్నారు, ప్రభుత్వం అండ చూసుకొని పోలీసులను ఉసుగొల్పుతున్నారు, ఈ విధంగా కేసులు పెడుతున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఆయన సంబంధించి ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన సమాచారం పోలీసులకే ఫిర్యాదు చేయడానికి వస్తే పోలీసులకు విధులకు ఆటంకం కలిగించారని కేసులు పెట్టారు. ఒక కేసు అయితే అది గత ఏడాది డిసెంబర్ 4న జరిగింది. ఆ తర్వాత మొన్నటికి మొన్న కరీంనగర్ సమీక్ష సమావేశంలో కూడా ఎమ్మెల్యే సంజయ్ కుమార్ తోటి వాగ్వాదం చేయడంతో ఆ కేసులు కూడా నమోదు చేశారు. ఈ విధంగా కేసుల మీద కేసులు కౌశిక్ రెడ్డిని వెంటాడుతున్నాయని చెప్పుకోవచ్చు. దీంతో పోలీసులు మాత్రం ఆయన కేసులు పెట్టి కట్టడి చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కౌశిక్ రెడ్డి ఎక్కడ తగ్గట్లేరు. బీఆర్ఎస్ లో చాలా కీలకంగా ఏ సమస్య వచ్చినా సమస్యలతో పాటు పార్టీకి సంబంధించిన అంశాల్లో కూడా చాలా చురుగ్గా ఉంటున్నారు. దాంతో కౌశిక్ రెడ్డి మీద కావాలని ఈ విధంగా కేసులు పెడుతున్నారు, ఆయన కట్టడి చేసేందుకు కేసులు పెడుతున్నారంటూ కూడా బీఆర్ఎస్ నేతలు కార్యకర్తలు చెప్పుకొస్తున్నారు. అయినప్పటికీ పోలీసుల వర్షన్ ఏంటంటే ఆయన విధులకు ఆటంకం కలిగించారు, ఆయన ప్రవర్తన సరిగా లేదు, ఒక ఎమ్మెల్యేగా ఉండి ఆ హుందాగా ఉండాల్సిన ఎమ్మెల్యేగా ఉండి అలా కాకుండా ఏ ప్రవర్తన వేరే విధంగా ఉంది, ప్రవర్తన గల్లీ లీడర్ లేక ప్రవర్తిస్తున్నా, అందుకే కేసులు పెట్టాల్సి వస్తుందంటూ అటు పోలీసులు చెప్పుకొస్తున్నారు. మొత్తానికి ఇవాళ మాత్రం మరికొద్ది సేపట్లో ఆయన మాసబ్ ట్యాంక్ పోలీసుల ముందు హాజరవుతారు. Asha.
Right Ravichandra, thanks for the update.